డానీ మరియు చాద్ బలాయ్ నిర్వహించు 1000 తరములు కార్యక్రమములకు స్వాగతం. తండ్రి కుమారులమైన మేము దేవుని యొక్క దర్శనమును వెతుకుతున్నాం. క్రీస్తు యేసుకు నమ్మకముగా ముందుకు కొనసాగుతున్నాం. దేవుని యొక్క రాజ్య సత్య సువార్తను ఒక తరము నుంచి మరొక తరమునకు చేరవేరుస్తూ ఉన్నాము 1000 తరముల వరకు. మిమ్మల్ని ప్రోత్సహించే ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క ఆత్మీయ ప్రయాణంలో మీరు కూడా పాలు పంచుకున్నందుకు వందనములు తెలియజేస్తూ ఉన్నాము. మంచిది, మరలా మనము 1000 తరములు అనే కార్యక్రమంలోని 5వ సీజన్ 2వ ఎపిసోడ్లో మనం ఎఫెసీయులు రాసిన పత్రిక గురించి మాట్లాడుతున్నాము. మన యొక్క విమోచన కొరకు, మనల్ని దత్తపుత్రులుగా చేయుట కొరకు దేవుడు క్రీస్తు ద్వారా సమస్తము చేశాడు. పరలోకంలో క్రీస్తుతో కూడా మనల్ని కూర్చుండబెట్టాడు. యేసు యొక్క శిలువ ద్వారా దేవుడు అన్యులను మనను అందరిని కూడా ఉభయలను ఏకము చేసి ఉన్నాడు. పౌలు ఈ యొక్క సువార్తకు ఆయన అపోస్తలుడుగా ఉన్నట్టు మనము చూస్తూ ఉన్నాం. ఆదికాండం 12వ అధ్యాయములో అబ్రహాముకు దేవుడు చేసిన వాగ్దానములను ఆయన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించాడు. ఆయన కుటుంబంలోకి మనలను ఆహ్వానించాడు. నాన్నగారు, గత ఎపిసోడ్లో మీరు ఎఫెసీయులకు 3వ అధ్యాయం 14 నుంచి 20 వచనం కొరకు మీరు ప్రార్థన చేశారు. అయితే మీరు ఈ యొక్క ఎపిసోడ్లో ఆ యొక్క ప్రార్థన గురించి అనేకమైన మర్మములను మాకు తెలుపుతాను అని చెప్పి ఉన్నారు. మనము దేవునికి సర్వంగా కవచం కోసం మాట్లాడాలి. అయితే మనము గత ఎపిసోడ్లో మాట్లాడుకున్న రీతిగా మనము మన కొరకు ముందుగానే విజయము సాధించిన ఆ యొక్క యుద్ధములో పాల్గొంటున్నామని చెప్పారు. విజయం నుంచి మనము పోరాటం చేస్తున్నాం. యేసు ముగించిన దాని నుండి అవి అన్నీ కూడా యేసులో అవును ఆమేన్ అన్నట్టుగా ఉన్నవి. ఆ యొక్క ప్రార్థన గురించి మరికొన్ని విషయాలు తెలియజేయాలని కోరుతున్నాను.
మంచిది. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు యేసు చేసిన అద్భుతమైన ప్రార్థన తర్వాత ఇది ఒక అద్భుతమైన ప్రార్థనగా చూస్తూ ఉన్నాము. అలాగే అపోస్తలుడైన పౌలు ఉజ్జీవము గురించి ప్రార్థన చేయటం లేదు. అతడు ఎన్నడూ స్వస్థతను గురించి ప్రార్థన చేయలేదు. మన ప్రార్థనా సమయాల్లో చేసిన రీతిగా ఆయన ప్రార్థించలేదు. ఆయన ఎల్లప్పుడూ వాస్తవం తెలుసుకోవాలని ప్రార్థించాడు. దాని ద్వారా మనము ఏమైతే కలిగి ఉన్నామో తెలుసుకుంటాం. దానిని పొందుకోవడానికి సహాయం చేయమని ప్రభువుని మనము ప్రార్థన చేస్తాము. ఏమైనప్పటికీ వాటి కోసం నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. గతంలో ముగించిన యొక్క ప్రార్థన గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. 3వ అధ్యాయము 16వ వచనంలో మనం చూస్తే ఈ యొక్క వచనంలో అపోస్తలుడైన యొక్క పౌలు ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు. క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్టుగా ప్రార్థిస్తున్నాడు.
ఒక అద్భుతమైన కథనాన్ని అపోస్తలుడైన పౌలు ఇక్కడ చెబుతూ ఉన్నాడు. యేసయ్య నా యొక్క ఇంటి యొద్దకు వచ్చారు, తలుపు తట్టి ఉన్నారు. అయ్యా, మీరు వచ్చారేమిటి అని అడిగాను. నేను ఆయనలో విశ్వాసం ద్వారా నా హృదయంలోకి ఆహ్వానించినాను కనుక ఆయన నా ఇంటిలోనికి రావాలనుకున్నాడు. తప్పకుండా రండి యేసయ్య అని ఆయన్ను ఆహ్వానించాను. ఆయన చుట్టూ కలిసి చూచి ఆయన నాతో నా యొక్క బెడ్రూమ్ చూడాలన్నాడు. నేను అన్నాను, అయ్యా మా యొక్క గృహంలో గెస్ట్ బెడ్రూమ్ ఉంది, అక్కడికి వెళ్ళన్నా. లేదు లేదు అన్నాడు ఆయన. నా యొక్క గృహంలో అతిథిగా ఉండాలని యేసయ్య చెప్పినప్పుడు నేను నా యొక్క భార్యతో చెప్పి ఉన్నాను. ఆయన మా యొక్క పడక గదిని అడిగినప్పుడు నేను యేసును అంగీకరించాను కనుక ఆయనకు ఒప్పుకున్నాము. పరిశుద్ధాత్మ యొక్క శక్తి వలన ఆయన మాలోనికి వచ్చి ఉన్నాడు. ఆయన మా హృదయంలోకి వచ్చాడు. ఇప్పుడు మా గృహంలోనికి ఆయన వచ్చి ఉన్నాడు. మా గది నుంచి మేము వేరే గదిలో పడుకుని ఉన్నాము. ఉదయం 5 గంటలకు మరుసటి రోజు పెద్ద స్వరముతో ఆయన తండ్రికి ప్రార్థిస్తున్నాడు. ఆయన మేల్కొన్నాడు. మేము వాటిని వీక్షణంగా చూస్తున్నాము. మా ఇంటిలో ఒక కుక్క పిల్ల కూడా ఉంది, దాన్ని పెంచుకుంటున్నాము. యేసయ్య గట్టిగా ప్రార్థన చేస్తున్నాడు. కుక్క కూడా అరుస్తూ ఉంది. నేను కుక్క పిల్లను బయటికి తీసుకువెళ్ళాను. నేను యేసయ్యను అడిగాను, యేసయ్య మీ యొక్క ప్రార్థనా సమయాన్ని కొద్దిగా వెనక్కి తీసుకెళ్ళకూడదా? లేదు లేదు, నేను మార్చలేను, దాన్ని నీకోసం చేస్తున్నాను అన్నాడు. పరిశుద్ధాత్మ యొక్క ప్రేరేపణ వలన నేను మీ యొక్క గృహమునకు రావాల్సి వచ్చిందని అని చెప్పాడు. సరే యేసయ్య. మేము కాఫీని తాగుతున్న సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా కాఫీ కోసం చూస్తున్నారు. నాకు బ్లాక్ కాఫీ అంటే ఇష్టము అని ఆయన అన్నారు. యేసయ్య అలా ఉంటాడని నాకు ఎన్నడూ తెలియదు. మేము లివింగ్ రూమ్లో ఉన్నాము, మేమందరూ కాఫీ తాగుతూ ఉన్నాము. ఆయన యొక్క చెప్పులు కూడా మంచిగా లేవు. ఆయన పాదములు గ్లాస్ టేబుల్ పైన ఉంచి ఉన్నాడు. నేను ఆయనతో చెప్పి ఉన్నాను, అయ్యా మేము ఏ విధంగా చేయము, పరిశుభ్రంగా లేవు కదా అని చెప్పాను. మొదటి రోజు అలా జరిగింది. మరుసటి రోజు కూడా ఆయన తండ్రికి ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నేను కూడా పరలోకములో తండ్రికి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఉదయకాల సమయం 5 గంటలకు ఆయన ప్రార్థన చేస్తున్నాడు. తదుపరి ఆయన నా యొద్దకు వచ్చి అన్నాడు, నాకు ఆకలి వేస్తుంది, మనం షాప్కి వెళ్దామా అన్నాడు. అవును వెళ్దాం తప్పక అన్నాను. నాకు ఇక్కడ అంతా కూడా కృతి కనుక మనం ఇద్దరం కలిసి వెళ్దామని నాతో చెప్పాడు. సరే అని మా ఇరువురు కూడా కారులో వెళ్ళి ఉన్నాము. నేను ఆయన చూస్తూ ఉన్నప్పుడు ఆయన చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. ఆయన చాలా ఆరోగ్యవంతుడు. నా మట్టుకైతే నేను ఆరోగ్యవంతుడిగా కనిపించట్లేదు, కానీ నేను ఆయనను చూసినప్పుడు చాలా ఆరోగ్యవంతుడిగా ఆయన కనిపిస్తున్నాడు. ఆయన అక్కడ ఉన్నటువంటి అనేకమైన వివిధ రకమైన వాటన్నిటినీ ఆయన తీసుకుంటూ ఉంటున్నాడు. తన సంచిని డోనట్తో నింపుకుంటున్నాడు. యేసయ్య ఒక క్షణము ఆగు అని అన్నాను. యేసయ్య ఆ యొక్క పదార్థంలో ఏముంటాయో మీకు తెలుసా అంటే ఆయన అన్నాడు, నాకు అన్నీ తెలుసు అన్నాడు. అవి అన్నీ మీకు ఇష్టమేనా? నాకేమైనా పర్వాలేదు, ఏది నాకు ఏ హాని చేయదన్నాడు. తండ్రి ఇచ్చిన సమస్తాన్ని కూడా నేను అంగీకరిస్తానని ఆయన చెప్పి ఉన్నాడు.
అయితే మేము ఇరువురు కూడా నడుస్తూ ఉన్నప్పుడు నేను లావుగా ఉండడం చూసి అందరూ చూస్తున్నారు. నన్ను బట్టి వారు నవ్వుతూ ఉన్నారు. యేసయ్య నవ్వుతూ ఆయన కనిపిస్తున్నారు. నేను ఆయనకి పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చి ఆయన ఇష్టానుసారంగా వెళ్ళాము. మేము బయటకు వెళ్ళి ఉన్నాం కనుక యేసయ్యకు స్వేచ్ఛనిచ్చి ఆయన ఏ విధంగా చేయాలనుకున్నట్టు చేశాడు. ఆయనకి ఇష్టమైనవి తీసుకున్నాడు. ఆయనకు కోకో, స్ప్రైటు అన్నీ కూడా ఇష్టమే అన్నాడు. నేను వాటిని అన్నిటినీ పరిశీలన చేస్తున్నాను. ఆ యొక్క వస్తువులను పరిశీలించే ఆవిడ కూడా వాటిని అన్ని చూస్తూ ఉంది. మా యొక్క ఇద్దరం కూడా ఉండడం చూస్తూ ఉన్నారు. ఆయన ఏమో చాలా సన్నగా నాజుగ్గా ఉన్నారు, నేనేమో లావుగా ఉన్నాను. నేను చేస్తున్నప్పుడు నా చెవులో ఆయన మాట్లాడాడు. ఆమె కుమారుని కోసం ఆమె కోసం ప్రార్థన చేస్తానని ఆమెను అడుగన్నాడు. ఆమెను ఎందుకు అడగాలి అన్నాను. ఆమె యొక్క కుమారుడు మధ్యమ మత్తులో ఉన్నాడు, ప్రార్థించు. అతడు సమస్యలో ఉన్నాడు, ఆమె కుమార్తె కోసం ప్రార్థించు. వారి కొరకు ప్రార్థించి బలపరచు. నేను వారి యొక్క కుటుంబాన్ని తిరిగి కట్టబోతున్నాను. అక్కడ గొడవ జరగడం నాకు ఇష్టం లేదు కనుక నేను మెల్లగా, అమ్మా మీ కుమార్తె కొరకు ప్రార్థిస్తాను, అదేవిధంగా మీ కుమారుడు కూడా సమస్యలో ఉన్నాడు కనుక మీ కుమారుని కొరకు కుమార్తె కొరకు ప్రార్థిస్తాను. ఆ యొక్క స్త్రీ చాలా భయపడిపోయింది. ఈ విషయాలు మీకు ఏ విధంగా మీకు తెలుసు అని ఆమె నన్ను అడిగింది. అయితే నేను దేవుడు చెప్పిన రీతిగా నేను ప్రార్థన చేసినప్పుడు ఆమె కన్నీరు కార్చియున్నది. నేను బిల్లు కట్టిన తర్వాత చిల్లర నాకు ఇస్తుంది. మరలా ఆమె క్యాష్ కౌంటర్ నుంచి మరలా వెనక్కు తిరిగి వచ్చి నన్ను హత్తుకొని మా పిల్లల కోసం ప్రార్థించేందుకు వందనాలు అని ఆమె చెప్పింది. ఎవరికి తెలియదు అనుకున్నాను. అవును, మనుషులు ఎవరికి తెలియదు, కానీ మన యొక్క రక్షకునికి ప్రతిదీ ఆయనకు తెలుసును. ఆమె నా యొక్క మెడ మీద పట్టి నన్ను కౌగిలించుకున్నప్పుడు అనేక మంది నవ్వుతున్నారు, కానీ ఆమె చాలా ఆనందిస్తుంది. యేసయ్య చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నాను. నేను నీతో ఉన్నట్లయితే ప్రతిరోజు అద్భుతంగానే ఉంటుంది. మేము వాటిని అన్నిటినీ కూడా కొనుగోలు చేసి మా యొక్క ఇంటికి వెళ్ళి ఉన్నాము. పిల్లలు వాటిని బట్టి చాలా సంతోషించి ఉన్నారు. మరుసటి రోజు నేను కూడా 5 గంటలకే లేచాను. నా యొక్క కుక్క అరవట్లేదుగా నేను యేసుతో కలిసి ప్రార్థిస్తున్నాను. ఆయన వచ్చి చెప్పారు, నీ యొక్క పక్కింటి ఆమె తన యొక్క భర్తను క్యాన్సర్ ద్వారా పోగొట్టుకుందని చెప్పాను. నేను యేసయ్య నీకు ఎలా తెలుసు అని అడిగాను. నిజంగా ఆయనతో మాట్లాడి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆమెకు నువ్వు ఏదో ఒకటి నీవు చేయాలి అని చెప్పాడు. నేను ఏ విధంగా ఆమెకి చేయాలి? ఆమె నన్ను ఎప్పుడు కూడా ఏ రోజు కూడా సహాయం అడగలేదు, నేను ఎందుకు చేస్తాను అన్నాను. కనుక నేను నా యొక్క పొరుగు ఇంటికి వెళ్ళి ఉన్నాను. మీరు భర్తను కోల్పోయారు, మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను అన్నాను. ఇదిగో నేను చెక్కిస్తున్నానని చెప్పినప్పుడు ఆమె చాలా బహుగా ఏడ్చింది. నా అవసరం మీకు ఎలా తెలిసింది అని బహుగా ఏడ్చియున్నది. నేను చెప్పిన నా యొక్క రక్షకుడు మీతో మీకు సహాయం చేయమని చెప్పి ఉన్నాడు అన్నాను. నా యొక్క గృహంలోనికి ఒక అతిథి వచ్చినాడు, ఆయన మీకు ఇవ్వమని చెప్పినాడు అన్నాను. మీ ఇంటికి వచ్చిన అతిథి ఎవరు అని అడిగింది. ఆయన పేరు ప్రభువైన యేసుక్రీస్తు మా యొక్క అతిథి అన్నాను. అలా అయినట్లయితే ఆ యొక్క అతిథి మా ఇంటికి కూడా రావాలని కోరుతున్నానంది. ఆమె వచ్చి నన్ను గట్టిగా కౌగిలించుకుని ఏడ్చియున్నది.
పరిశుద్ధాత్మను మనలో నివసించే ఉద్దేశము ఏమిటి? యేసయ్య మనలో నివసించలాగున. యేసుక్రీస్తు వారు మనలో ఉంటే ఇదే విషయంలో ఆయన మన ద్వారా చేస్తాడు. ఆయన ఏమైతే చేశాడో ఆయన మన ద్వారా చేస్తాడు. ఆయన శరీరమై ఉన్నాము. మంచిది. ఈ యొక్క ఎపిసోడ్లో మేము ఇంకా అనేకమైన విషయాలు చర్చించుకోవాల్సి ఉంది. శక్తిని గురించి 20లో మాట్లాడుతుంది. 1:19లో మాట్లాడినట్టుగా యేసును మృతుల్లో నుండి లేపిన అదే పునరుద్ధాన యొక్క బలము, శక్తి తిరిగి జన్మించిన మన యొక్క ఆత్మలో కూడా పనిచేస్తుంది. మనము వేటినైతే చేయుటకు భయపడుతూ ఉన్నామో ఆ యొక్క పనులు చేయడానికి ఆయన ధైర్యమునిస్తున్నాడు. మన ఆలోచనలు శక్తిని అవి నియంత్రిస్తాయి. నా మట్టుకు ఊహించుకున్నట్టుకు పరిశుద్ధ గ్రంథము మంచిది. ఎందుకనగా అదృశ్యమైనవి మన యొక్క కన్నులకు కనిపించిన వాటి గురించి మనం ఊహించుతూ ఉంటాం. మన యొక్క ఆలోచన అనేది దేవుని యొక్క పునరుద్ధాన శక్తిని విడుదల చేస్తుంది, విడిపిస్తుంది. ఈ యొక్క శ్రేష్టమైన అమూల్యమైన విషయాలను నేను మీతో పంచుకోవాలని ఆశించాను. సరే, 4వ అధ్యాయానికి మనం చూద్దాము.
అవును, నేను మీ యొక్క మాటలు వింటూ ఉన్నాను. ఆలోచించుట గురించి మీరు చాలా ఎక్కువ నాతో చెప్పి ఉన్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20 చదువుతాను. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము సదాకాలము మహిమ కలుగునుగాక. కాసేపట్లో మనం ప్రార్థిద్దాము. మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటి అన్నిటికంటేను, మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించే వాటికంటే మన కొరకు ఆయన అలా చేస్తూ ఉన్నాడు. మనం ప్రార్థించాలి, మనము ఆయన అడగాలి, మనం ఊహించాలి. దీని గురించి ఎందుకంత ప్రాముఖ్యంగా మీ యొక్క బోధనలో చెప్తున్నారు? ఎందుకు? మనము గత కొద్ది వారాలుగా మనము దైవికమైన ఊహల గురించి మాట్లాడుతున్నాము. తండ్రి కుమారులుగా మనము దేవుని నడుస్తున్నాము. దానిని వివరించుట ఎందుకు అంత ప్రాముఖ్యము? మనము ఎందుకు దేవుని యొక్క శక్తిలో నడవాలి?
మన ఆత్మ ఎల్లప్పుడూ విశ్వసిస్తుంది, అది ఆలోచిస్తుంది. ఎందుకని మన ఆత్మ క్రీస్తు మనసును కలిగి ఉంది. ఆత్మ దేవునిది, ప్రాణం అనేది శరీర సంబంధం. విశ్వసించే స్థాయికి మన యొక్క మనస్సును సాధన చేయాలి. మనము తిరిగి జన్మించినప్పుడు క్రీస్తు యొక్క మనస్సు అది వస్తుంది. అయితే నేను విశ్వసించేది ఏమనగా, దీనికి సంబంధించి నేను తెలుసుకుంది ఏమనగా, సంపూర్ణముగా నింపుతాడు. ప్రభు అయిన క్రీస్తు యేసు మన యొక్క మనస్సును ఆవరిస్తాడు. మన యొక్క హృదయంలో జీవ వాక్యము ఉంటుంది. మన మనసులో రాయబడిన వాక్యం ఉంచుకోవాలి. రాయబడిన దేవుని యొక్క వాక్యము మన యొక్క మనసులో ఉంచుకోవాలి.
అదేవిధంగా జీవవాక్యమును మన యొక్క హృదయములో ఉంచుకోవాలి. వాటిని ఒక స్థాయికి తీసుకుని వచ్చినప్పుడు, ఆలోచన చేస్తున్నప్పుడు పునరుత్థాన శక్తి వస్తుంది. నా యొక్క ఆత్మ విశ్వసించిన దాన్ని యొక్క మనసుతో నేను విశ్వసించలేను. ఎఫెసీయుల రాసిన పత్రిక 1:1-3 వచనాలు చూస్తూ ఉన్నట్లయితే వాస్తవాలు పౌలు ప్రత్యక్షిస్తున్నాడు, మనోనేత్రాలు తెరవబడాలని. ఎందుకనగా వారు ఆలోచన చేయడం లేదు. నమ్ముటకు ప్రతీదీ కూడా మన కొరకు సమస్తమును క్రీస్తు కొని ఉన్నాడు. శక్తిని పరిమితి చేయలేం. పునరుద్ధాన శక్తిని కలిగి ఉన్నప్పుడు ఆలోచన అనేది లేకపోతే దేవుడు కూడా మనం ఏమి చేయలేడు.
మీరు అద్భుతమైన ఉదాహరణ వివరించి ఉన్నారు, దేవుని యొక్క రాజ్యం గురించి ఎలా ఊహించుకోవాలి అనే దాని గురించి. సువార్త అన్నిటిలో కూడా వేలాది కథనాలు రాయబడి ఉన్నవి. మనము ఆత్మతో నింపబడిన అనేకమైన మంచి ఊహలు కలిగి ఉండాలి. నా యొక్క స్నేహితుడు రిక్కీ ఇలా చెప్పి ఉన్నాడు, ప్రతి ఒక్కరం కూడా లెక్కలు వేసుకుంటుంటాం, 5 + 2 7 అని. దీనికి విశ్వాసముకు సంబంధము లేదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయానికి సంబంధము లేదు. అయితే 5 + 2 అనే దాన్ని లెక్కించుటకు 5,000 మందికి 12 గంపలు నింపబడ్డాయి. పిల్లలను ఇతరుని లెక్కించినట్లయితే దాదాపు 20,000 మంది ఉంటారు. దాని గురించి మనం మాట్లాడుతున్నాము, అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటి అన్నిటికంటేను. కనుక ఎవరైతే మన యందు ఉన్నారో, ఎవరిలో మనం చలిస్తూ ఉన్నామో, ఆయన మనలో నివసించడం ద్వారా మనము ఆయన వలె మారుతున్నాము. దీని గురించి కొన్ని ప్రసంగములు నేను ఆలకించి ఉన్నాను. మనము ఏమై ఉన్నామో మనము తప్పక తెలుసుకోవాలి. దీన్ని గూర్చి మీరు చక్కని వివరణ ఇచ్చారు. వారు ఏమై ఉన్నారో వారు తెలుసుకోవాలి. వారి మనసు, వారి శరీరము, వారి ఆత్మ, వారి యొక్క విశ్వాసపు జీవితము యొక్క అనుభవాలను వారు తెలుసుకోవాలి. కనుక ఈ సమయంలో నేను ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవా, రాజ్యం గురించి మేము ఆలోచించడానికి మేము ఊహించు వాటికంటే అని పౌలు చెబుతున్నాడు, అడుగు వాటికంటే ఎక్కువగా చేస్తూ ఉన్నావని నమ్ముచున్నాము. మా యొక్క జీవితంలో దర్శనములను, కలలను మా యొక్క యవ్వనస్తులకు మీరు మాకు ఇవ్వండి. మీ కొరకు ఊహించడానికి మాకు నేర్పండి, సమస్తము సాధ్యపరచుటకు. ఎందుకనగా మా యొక్క జీవితాల్లో క్రీస్తు యేసే నెలకొని ఆయనే జీవిస్తున్నాడు, ఆయనే మా జీవితంలో ఉన్నాడు. కనుక ఈరోజు ఎవరైతే ఈ కార్యక్రమం చూస్తున్నారో వారిని మీరు బలపరచండి, స్థిరపరచండి. యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం. ఆమేన్, ఆమేన్.